పూర్వకాలంలో గుర్రాలు అడవుల్లోనే మిగతా జంతువులతో పాటు కలిసి జీవించేవి ఒకరోజూ ఒక గుర్రం ఒక మనిషి దగ్గరకు వెళ్ళింది దయచేసి నన్ను కాపాడండి అడవిలోని ఒక సింహం నన్ను చంపాలనుకుంటోంది అంటూ ప్రాధేయపడింది భయపడకు మిత్రమా నేను నిన్ను రక్షిస్తాను సింహం నిన్ను ఏమీ చేయలేదు అన్నాడు మానవుడు దానితో గుర్రం ఎంతో సంతోషించింది కూడా కూడా తెలుపుకు సంతోషించింది తెలుపుకుంది తిరిగ మానవుడు ఇలా చెప్పాడు మరి నువ్వు నేను ఏం చెప్పినా వినాలి అని నువ్వేం చెప్పినా చేస్తాను నా ప్రాణాలు కాపాడగలిగితే చాలు అంది గుర్రం సరే మరి నువ్వు నీమీద నన్ను స్వారీ చేసుకోనివ్వాలి అన్నాడు ప్రాణభయంతో ఉన్న ఆ గుర్రం మానవుడు చెప్పిన వాటికల్లా ఒప్పుకొంది మానవుడు దానిమీద ఎక్కి కూర్చున్నారు గుర్రాన్ని తన ఇంటివైపు నడిపించాడు అక్కడ పశువుల కొట్టల్లో దాన్ని ఉంచి ఇక్కడ నువ్వు అక్కడ పశువుల కొట్టల్లో దాన్ని ఉంచి ఇక్కడ నువ్వు ఎంతో నిశ్చింతగా ఉండొచ్చు నా ఇంట్లో నీకొచ్చే భయం ఏమీ ఉండదు నేను నిన్ను బయటకు తీసుకెళ్లినప్పు డల్లా నీ వీపుమీద స్వారీ చేస్తుంటాను నేను నీతో ఉంటే ఆ సింహం నిన్ను ఏం చేయలేదు అని అన్నాడు ఆ తర్వాత తలుపులు వేసి వెళ్లిపోయాడు గుర్రం ఒంటరిగా మిగిలిపోయింది నేనిక్కడ జాగ్రత్తగా ఉండవలను కాని నాకు ఇక్కడ లేదు నా రక్షణను కొనుక్కున్నాను కాని స్వేచ్ఛను కోల్పోయాను కోల్పోయాను ఇది చాలా చెడ్డ బేరం అనుకుని చింతిస్తూ ఉండిపోయింది గుర్రం ఇక ఆ రోజు నుండి మానవుని అదుపాజ్నలో బతకసాగింది బతకసాగింది